2024వ సంవత్సరం చాలా మంది సెలబ్రిటీలకు ప్రేమ వేడుకలతో నిండిపోయింది. ఈ సంవత్సరం పలువురు ప్రముఖులు పెళ్లిపీటలెక్కారు. అలా ఈ ఏడాది బ్యాచిలర్ జీవితానికి ముగింపునిచ్చి వివాహ బంధంలో అడుగుపెట్టిన సెలబ్రిటీల వరుసలో నిలిచారు సాయి కిరణ్, sravanthi. నువ్వే కావాలి సినిమాతో హీరోగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన సాయి కిరణ్ ప్రేమించు సినిమాతో హిట్ అందుకున్న ఆ తర్వాత హీరోగా రాణించలేక సీరియల్స్ వైపు తన మక్కువను చూపించారు. అలా కోయిలమ్మ, గుప్పెడంత మనసు, పడమటి సంధ్యారాగం వంటి సీరియల్స్ చేస్తూ సినిమాల్లో దొరకని సక్సెస్ ని సీరియల్స్ లో అందుకోవడంతో సీరియల్స్ కే పరిమితమయ్యారు. 2010లో వైభవి అనే ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకోగా వీరికి ఒక అమ్మాయి కూడా జన్మించింది. అలా అన్ని బాగానే సాగుతున్నాయనుకున్నప్పుడే సాయి కిరణ్ తనతో సీరియల్ యాక్ట్ చేస్తున్న sravanthi అనే ఆమెను తన 47వ ఏటకి డిసెంబర్ 8న రెండవ పెళ్లి చేసుకోవడంతో నెటిజన్లు షాక్ గురవుతున్నారు. అసలు సాయి కిరణ్ సినిమా కెరియర్ పతనమవడానికి గల కారణాలేంటి? సాయి కిరణ్ తన మొదటి భార్య నుంచి ఎందుకు విడిపోయారు? సాయి కిరణ్ పెళ్లి చేసుకున్న ఆ sravanthi ఎవరు? హీరోయిన్ లయ సాయి కిరణ్ పెళ్లి పీటల దాకా వెళ్లి ఆగిపోవడం వెనుక అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ సాయి కిరణ్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. సాయి కిరణ్ విస్మరాజు అలియాస్ సాయి కిరణ్ ఇతను 1978 మే 8న తెలంగాణలోని హైదరాబాద్ లో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో జన్మించారు. తండ్రి రామకృష్ణ విస్మరాజు, తల్లి జ్యోతి. ఇతనికి లేఖ అనే చెల్లెలు కూడా ఉంది. ఇక సాయి కిరణ్ తండ్రి రామకృష్ణ గారు ప్రముఖ సింగర్ పి సుశీల గారి అక్క కొడుకు కావడంతో ఆమెలాగే సింగర్ అవ్వాలని చిన్నప్పటి నుంచి సంగీతం నేర్చుకున్నారు. ఇక ఈ క్రమంలోనే చాలా స్టేజ్ ప్రోగ్రామ్స్ లో పాడుతూ చాలా మంచి గుర్తింపు తెచ్చుకోవడంతో మ్యూజిక్ డైరెక్టర్ కెవి మహాదేవన్ గారు రామకృష్ణ గారి వాయిస్ విని అచ్చం ఘంటసాల లాగే ఉందని నాగేశ్వరరావు గారు నటించిన విచిత్ర బంధం అనే సినిమాలో అతనికి ఒక పాట పాడే అవకాశం ఇచ్చారు. ఇక ఈ పాట ద్వారా వచ్చిన గుర్తింపుతో రామకృష్ణ గారికి తాత మనవడు, అందాల రాముడు, భక్త తుకారాం, పల్లెటూరు భావ అనే మూవీస్ లో పాడిన అప్పటికి ఎస్పీబీ వాయిస్ చాలా పాపులర్ అవ్వడంతో రామకృష్ణ గారికి ఛాన్సులు తగ్గుతూ వచ్చాయి. ఒక ఆర్కెస్ట్రా గ్రూప్ లో చేరి స్టేజ్ ప్రోగ్రామ్స్ చేసుకుంటూ బిజీ అయ్యారు. ఇక ఈ గ్రూప్ లోనే రామకృష్ణ గారు జ్యోతి గారిని సింగర్ ని కలవగా వీరిద్దరికి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి ప్రేమలో పడ్డారు. పెళ్లి చేసుకుని వీరిద్దరూ ఒక్కటయ్యారు. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా సాయి కిరణ్ అనే కొడుకు, లేఖ అనే కూతురు జన్మించారు. ఇదిలా ఉంటే రామకృష్ణ గారికి సింగింగ్ లో ఛాన్సులు తగ్గడంతో యాక్టింగ్ వైపు తన మక్కువను చూపి సీరియల్స్, సినిమాలు యాక్ట్ చేయడం మొదలు పెట్టారు. ఇక ఆ సమయంలోనే తనతోనే సాయి కిరణ్ కూడా షూటింగ్ సెట్ కు తీసుకువెళ్లడంతో ఆ వాతావరణం సాయి కిరణ్ కు నచ్చి తను కూడా యాక్టర్ అవ్వాలనుకున్నాడు. కానీ అతని తండ్రి మాత్రం ముందు ఎడ్యుకేషన్ ని కంప్లీట్ చేశాకే చూద్దామని చెప్పడంతో అలా సాయి కిరణ్ ఒకవైపు చదువుకుంటూనే మరోవైపు తన తల్లి నుంచి సంగీతాన్ని కూడా నేర్చుకున్నారు. ఇక అలా డిగ్రీ పూర్తవ్వగానే సాయి కిరణ్ తన తండ్రి ఒక ఫోటోషూట్ చేసి ఆ ఫొటోస్ ని తనకు తెలిసిన మూవీ ఆఫీసులకు, మేనేజర్స్ కి ఇవ్వడం మొదలు పెట్టారు. అలా సినిమాలో మొదటిగా ఎంత ట్రై చేసినా ఛాన్సులు రాకపోవడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో పడ్డారు. ఇక అప్పుడే రామోజీరావు గారు శివలీలలు అనే సీరియల్ ని ప్లాన్ చేస్తున్నారని తెలుసుకున్న saikiran ఆ ఆడిషన్ లో పాల్గొనగా మంచి హైట్, గుడ్ లుకింగ్ ఉన్న saikiran ని ఆ సీరియల్ డైరెక్టర్ విష్ణు పాత్రకు సెలెక్ట్ చేశారు. ఇక ఆ తర్వాత నువ్వే కావాలి సినిమాలో saikiran ని సెకండ్ హీరోగా సెలెక్ట్ చేశారు. ఇక అలా ఈ మూవీ 2000 సంవత్సరం అక్టోబర్ 13న రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో saikiran కి మంచి గుర్తింపు వచ్చి ఆ వెంటనే రామానాయుడు గారి ప్రొడక్షన్ నుంచి ప్రేమించు అనే మూవీలో హీరోగా ఛాన్స్ వచ్చింది. ఇక అలా అందులో హీరోయిన్ గా లయన్ ఫిక్స్ చేయగా ఆ మూవీ షూటింగ్ జరిగేటప్పుడు వీరిద్దరికి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఈ మూవీ రిలీజ్ అయి హిట్ అవ్వడంతో మళ్ళీ వీరిద్దరూ కలిసి ఎంత బాగుందో అనే మూవీని కూడా చేశారు. కానీ ఆ మూవీ ఫ్లాప్ అవడంతో పాటు ఆ తర్వాత saikiran చేసిన రావే నా చెలియా, మనసుంటే చాలు, హైటెక్ స్టూడెంట్స్ అనే back to back movies release అయి ఫ్లాప్ అవ్వడంతో 2003 తర్వాత saikiran హీరో నుంచి సపోర్టింగ్ క్యారెక్టర్లు చేసే స్థాయికి పడిపోయారు. ఇక ఇది చూసిన లయా తల్లిదండ్రులు లయాకి saikiran తో పెళ్లి చేయడం ఇష్టం లేక జాతకం కలవలేదని వీరి రిలేషన్ ని ఫుల్ స్టాప్ పెట్టేశారు. ఇదిలా ఉంటే జగపతి అనే మూవీ ద్వారా సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా తన కెరీర్ ను స్టార్ట్ చేసిన saikiran గోపి గోడ మీద పెళ్లి, అజంతా, సువర్ణ అనే మూవీస్ ని చేసిన ఎటువంటి ప్రయోజనం లేకపోవడంతో పాటు ఆర్థికంగా కూడా చాలా సమస్యలు ఎదురవ్వడంతో saikiran మళ్లీ శ్రీనారద లీలలు అనే సీరియల్ ద్వారా విష్ణు పాత్రను పోషించి తన సెకండ్ ఇన్నింగ్ ను స్టార్ట్ చేశారు. ఇక ఇదే సమయంలో saikiran తమిళ్లో తంగం అనే సీరియల్ రమ్యకృష్ణతో కలిసి యాక్ట్ చేయగా ఆ సీరియల్లో ఇతనికి మంచి గుర్తింపు రావడంతో సిమ్రాన్ తో కలిసి సుందరకాండ అనే సీరియల్ కూడా యాక్ట్ చేశారు. ఇక అలా saikiran కి సినిమాల్లో కంటే సీరియల్స్ లోనే ఎక్కువ ఆదరణ దొరకడంతో ఆ తర్వాత సృష్టి, కళ్యాణితో ఆటో భారతి, సుడిగుండాలు, మళ్లీ రమ్యకృష్ణతో కలిసి వంశం అనే సీరియల్ ని చేయగా saikiran అటు తమిళ్ ఇటు తెలుగు సీరియల్స్ లో స్టార్ గా ఎదిగారు. అలా కొడుకు కెరియర్ మళ్లీ ట్రాక్ లోకి రావడంతో తల్లిదండ్రులు తనకు పెళ్లి చేయాలని ఒక అమ్మాయిని వెతికే పనిలో పడ్డారు. కానీ saikiran అప్పటికే బెంగళూరుకి చెందిన వైష్ణవి అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ తో సోషల్ మీడియాలో పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలు పడ్డారు. ఇక ఇదే విషయం తన తల్లిదండ్రులకు చెప్పగా వారు ఒప్పుకోవడంతో 2010 జూలై 24న తిరుపతిలో వీరిద్దరూ సింపుల్ గా పెళ్లి చేసుకుని హైదరాబాద్ లో రిసెప్షన్ ని ఆర్గనైజ్ చేశారు. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా అనుష్క అనే అమ్మాయి కూడా జన్మించింది. ఇక ఇదే సమయంలో saikiran తండ్రికి థ్రోట్ క్యాన్సర్ రావడంతో అందుకు 10 నెలల ట్రీట్మెంట్ తీసుకున్నా ఫలించక 2017లో మరణించారు. దీంతో తనకు అన్ని విధాల తోడు నీడగా ఉన్న తండ్రి మరణంతో saikiran మానసికంగా కృంగిపోయారు. అలా 2 years సినిమాలు చేయకుండా ఇంట్లోనే ఉండడంతో ఆర్థికంగా సమస్యలు వచ్చి saikiran భార్య జాబ్ చేస్తూ ఇంటిని పోషించే పరిస్థితి ఏర్పడింది. దీంతో రోజు రోజుకి వీరిద్దరి మధ్య మనస్పర్ధలు పెరిగి భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువ అవడంతో saikiran హైదరాబాద్ లో ఉంటే తన భార్య బెంగళూరులో ఉంటూ వచ్చింది. ఇక ఈ సమయంలోనే saikiran కి కోయిలం అనే సీరియల్ ఆఫర్ రాగా హీరో మదర్ పాత్రను పోషించిన sravanthi అనే ఆమెతో saikiran కి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా స్నేహంగా మారి వీరిద్దరూ మంచి ఫ్రెండ్స్ గా ఉండేవారు.
అలా ఒకవైపు లాక్డౌన్ తర్వాత saikiran కి తన భార్య వైష్ణవి విడాకులు ఇవ్వడంతో మరోవైపు saikiran sravanthi దగ్గరవుతూ వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక sravanthi గల్లీ కుర్రాడు అనే మూవీతో సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన ఆ మూవీకి అంతలా ఆదరణ దొరకకపోవడంతో స్మాల్ స్క్రీన్ లోనే తన లక్ ను పరీక్షించుకోవాలని ట్రై చేయగా ఈమెకు చంద్రముఖి సీరియల్ తో మంచి గుర్తింపు వచ్చింది. ఇదిలా ఉంటే saikiran కి sravanthi కి మంచి అండర్స్టాండింగ్ రావడంతో వీరిద్దరూ ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంగేజ్మెంట్ ని చేసుకుని ఈ విషయాన్ని కొన్ని రోజులు రహస్యంగానే ఉంచారు. ఇక saikiran sravanthi డిసెంబర్ 8న గ్రాండ్ గా పెళ్లి చేసుకోగా ఆ వివాహానికి బుల్లితెర నటీనటులు హాజరై సందడి చేసిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటైన ఈ నూతన వధూవరులు కలకాలం కలిసి ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.